హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే మొన్న హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు వ్లాగ్ చేసి పెట్టాం కదా, 15 డేస్కి మళ్ళీ రమ్మన్నారు. కొన్ని టెస్టులు అయితే రాస్తారు. 15 డేస్ నిన్నటితో కంప్లీట్ అయింది. టెస్టులు కూడా హాస్పిటల్లో చేయించుకుందాం, 2-3 అవర్స్లో రిపోర్ట్స్ వస్తాయి కదా. ఆ టెస్టులు అవి కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్స్ తీసుకుని డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వి మిగతా ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం అని అయితే అనుకున్నాము. నిన్న వెళ్ళాము. నాకు రాసిన టెస్టులకి అయితే అవి ఏం తినకుండా వెళ్ళాలంట, ఫాస్టింగ్లో చేయించుకోవాలంట, Blood శాంపిల్స్ అవి ఫాస్టింగ్లో ఇవ్వాలి. నేనేంటంటే ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, టైంకి తినాలనే ఉద్దేశంతో మార్నింగ్ అన్నీ ప్రిపేర్ చేసుకుని తిని మిల్క్ అవి తాగేసి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, నాకైతే తెలియలేదు. సో నేనైతే తినేసి వెళ్ళిపోయాను. మార్నింగ్ అంతా ప్రిపేర్ చేసుకుని బ్రేక్ఫాస్ట్, తర్వాత డ్రై ఫ్రూట్స్ అవి తింటాను కదా, అవి కూడా కంప్లీట్ చేసుకుని మిల్క్ తాగైతే వెళ్ళిపోయాను. అసలు వాటర్ కూడా తాగకూడదంట. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. 1 అవర్ జర్నీ చేసుకుని వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చామన్నమాట. దాంతో ఈ శాంపుల్స్తో పాటు ఫీటల్ ఎక్కువ కూడా స్కాన్ రాశారు నాకు. దానికైతే ఫుల్గా తినేసి చక్కగా వాటర్ అది ఎక్కువ తీసుకుని అయితే వెళ్ళాలంట. సో దాన్ని ఆ స్కాన్ అయితే చేయించుకుందామని అయితే ఇంటికి వచ్చి ఇక్కడ అంటే నేను వెళ్ళిన హాస్పిటల్లో అది అవైలబుల్ లేదు స్కాన్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర టెస్ట్లో ఉన్నది, అందులో అయితే స్కాన్ చేయించుకుందాం అనుకున్నాం. కానీ అందులో కూడా లేరంట డాక్టరు. సెర్చ్ చేసి మొత్తం అంతా ఎక్కడ ఉన్నదో వెళ్ళి అయితే ఆ స్కాన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నాకు 7th month కదా, ఈ 7th మంత్లో చేస్తారంట ఇవన్నీ. షుగర్ టెస్ట్, తర్వాత థైరాయిడ్, ఇంకా కిడ్నీకి సంబంధించిన టెస్టులు అవన్నీ ఉంటాయంట. దానికోసం అయితే ఈ శాంపిల్స్. ఫీటల్ ఎక్కువ అయితే మంచిగానే ఉన్న స్కాను, అంటే రిపోర్ట్స్ చూపించాలి, తెలుస్తుంది కదా చూస్తే, నార్మల్ అనేసి ఉన్నాయన్నమాట అన్నీ కూడాను. ఇప్పుడు ఇవి వచ్చేసి OGTT, CBP, CRP, RTF అనే టెస్టులు అనమాట ఇవి. ఇవన్నీ కూడా మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే చాలామంది కూడా కామెంట్ చేశారు, నేను ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ మీ రొటీన్ పెట్టండి ప్రెగ్నెన్సీలో అనేసి. ఎవరికైనా యూజ్ అవుతుందేమోనేమో, నాకులాగే తెలియకుండా ఎలా టెస్టులప్పుడు అంటే చెప్తారు, చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. తెలియని వాళ్ళకైతే నాలాగా తినేసి వెళ్తారేమో టెస్ట్కి, మళ్ళీ ఆ రోజు వెనక్కి తిరిగి రావాల్సి వస్తుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. నాలా అయితే తినేసి అయితే వెళ్ళకండి టెస్టులకి, నాకైతే తెలియదు తినకుండా వెళ్ళాలి అనేసి. చాలాసార్లు అయితే Blood Test చేశారు కానీ ఇలా ఎప్పుడూ లేదనమాట. నాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి దీని గురించి తెలియదు కాబట్టి అలా తినేసి వెళ్ళిపోయాను.
100 గ్రామ్స్ ఉంటుంది. 75 గ్రామ్స్ 200 ml వాటర్లో కలుపుకొని తాగాలి.
ఈ Test అయిన తర్వాత ఓకే
ఈ శాంపిల్ తీసుకున్న తర్వాత తాగండి. ఇంకేం తినొద్దు, ఏం తాగొద్దు, ఓకేనా? ఇదే తాగండి. మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ వచ్చి Blood కలెక్ట్ చేసుకుంటాను.
ఓకే
<clears throat> మళ్ళీ ఫస్ట్ అవర్ అది, మళ్ళీ సెకండ్ అవర్, మళ్ళీ సెకండ్ అవర్ వచ్చేసి మళ్ళీ ఒకసారి తీసుకుంటాను. మొత్తం 2 సార్లు ఉంటుంది. ఇది కాక 2 Times ఉంటుంది.
ఇది కాక ఓకే.
ఇవి?
ఇవి ఇప్పుడు తీసుకుంటాను.
ఓకే.
ఇది ఒకటే 3 Times తీసుకోవాలి.
ఓకే.
తెలుసు కదా అది.
ఇవి కాకుండా ఇది 3 Times తీసుకోవాలా? ఓకే, వీటితో కలిపి ఇది ఒకసారి
ఇప్పుడు ఇది ఒకసారి తీసుకుంటారు ఫాస్టింగ్లో, 2 Times remaining తీసుకోవాలి మళ్ళీ.
ఓకే. అబ్బో నాకు భయం, వీడియో కోసం అని నేనైతే సైలెంట్గా ఉన్నా కానీ కొంచెం.
గ్రూపింగ్ తెలుసా? Blood గ్రూపింగ్ తెలుసా మీకు?
B positive.
Okay. పిట్టలు గట్టి పట్టుకోండి. అట్లేదు వీడియోలో మంచిగా.
అమ్మో
ఇంకా పెట్టండి, గట్టి పట్టుకోండి పిట్టలు.
ఏం కాదు.
అబ్బో
నేను చెప్పిన ఏం కాదు, ఏం కాదు. అట్లా కదిలిస్తే నీళ్ళు కదులుతుంది మనకు.
నువ్వు అట్లా కదలకు.
అమ్మో
కదిలింది అనుకో. చూడండి, ఉండు, ఏం కాదు.
ఏ ఊరు మీది?
మీది ఏ ఊరు?
మాది వరంగల్.
వరంగల్. హోమ్ టౌన్ వరంగల్?
లేదు. అవునా?
ఏ ఊరు?
అబ్బా
వరంగల్ మొత్తం అలాగే అంట.
భీమవరం వీళ్ళది.
భీమవరం ఏపీయా? ఇప్పటికి తీసాను,
ఏంటి ఇంకా అవ్వలేదు కదా.
అయిపోయింది.
ఒకటి
ఇట్లా మర్చుకోండి, ఫోల్డింగ్ చేసుకోండి.
అమ్మా
ఒక 2 minutes అనేది తీసేయండి.
నీకు బదులు చేయించుకున్నా నేను.
చేయించుకో.
100 గ్రామ్స్ ఉంటుంది నెట్ వెయిట్, 100 గ్రామ్స్ ఉంటుంది.
ఇది 100 గ్రామ్స్.
మనం 7 హాఫ్ కాదు, హాఫ్ ఇప్పుడు 4 పార్ట్స్ ఉంది అనుకోండి, 3 పార్ట్స్ కలపాలి, 25% తీసేయాలి, 75% వాటర్లో కలుపుకొని తాగాలి.
అందులో హాఫ్ కలపమంటారా? ఓకే.
నేను ట్రై చేసినా కానీ 75 దొరకట్లేదు అది.
ఓకే.
ఒక అపోలో ఫార్మసీలో మెడికల్స్లో ఏం కాదు, మీకు తెలుస్తాయి కదా అందాదా.
ఎక్కువ తక్కువ అయితే ఏమి కాదు కదా. వాటర్ అయితే 200 ml తీసుకో. ఆహా, Blood తీసుకుని హాస్పిటల్లో ఒక యాపిల్ చేతిలో పెడతారు చూడు, అలాగా మీరు
అది Blood తీసుకుంటే మీరు Blood డొనేట్ చేస్తే
అదే అలాగా ఇది కొంచెం శాంపుల్ ఇచ్చి
ఇటు వరకు కలుపుకోండి, ఇక్కడ వరకు కలుపుకొనేసి ఈ మార్క్ ఉంది కదా, మార్క్ వరకు ఇడిచిపెట్టేసేయండి.
అక్కడి వరకా? ఓకే.
ఇది మొత్తం వాటర్లో కలుపుకొని తాగేసేయండి.
దీంట్లో కలపాలా?
తాగినప్పుడు 200 ml ఉంది, అది ఇటు ఉంటుంది కదా దీనిలో కలిపేసుకోండి, ఏం కాదు, 250 ఏం కాదు.
ఇక్కడ ఉందిగా.
ఇది తాగేసాను మేడం, తాగేసేయండి. తాగిన తర్వాత మీరు 1 అవర్ తర్వాత నాకు కాల్ చేయండి, ఓకేనా?
ఓకే.
ఒక 10 minutes before call చేయండి, నేను వచ్చేస్తాను.
ఓకే. టైం ఎంత అవుతుంది చూడు ఒకసారి.
మీరు తాగినప్పటి నుంచి టైం చూసుకోవాలి.
ఓకే.
కలపనా? ఈ వాటర్ చాలు కదా?
ఇప్పుడు సరిపోతుంది, ఎనఫ్. మళ్ళీ ఎక్కువ తాగకపోతే వేస్ట్ అయిపోతుంది. తాగుతారు అది మొత్తం.
వాటర్ పట్టమన్నా పట్టించేస్తాను.
మళ్ళీ మీకు ఫుడ్ ఉండదు 2 అవర్స్ వరకు.
మీరు బాటిల్ తాగమన్నా తాగేస్తాను నేను.
అవునా? 7:15 అవుతుంది. మీరు తాగిన తర్వాత టైం చూసుకోండి, ఓకేనా?
ఓకే,
ఇప్పటి నుంచే స్టార్ట్ చేయొచ్చు కదా వాటర్ తాగడం.
తాగొచ్చు, ఏం కాదు. Blood ఇచ్చేసినాం కదా. ఓకే అన్న, నాకు 10 మినిట్స్ 10 మినిట్స్ బిఫోర్ కాల్ చేస్తాను.
ఓకే, కాల్ చేస్తా.
వస్తానే ఉంది.
పెట్టు.
ఇప్పుడైతే ఒక శాంపుల్ అయింది. ఇంకా 2 శాంపుల్స్ కోసం అయితే 1 అవర్ తర్వాత వస్తా అన్నారనమాట. ఇది వీడియో ఈ లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. తర్వాత ఇంకా ఏమన్నా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండే వీడియోస్ ఉంటే కనుక నేనే చేసి వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. మాట్లాడి మాట్లాడి గొంతు తడబడుతుంది అనమాట. ఇప్పుడైతే ఏం తినకూడదు ఈ శాంపిల్స్ తీసుకునే వరకు, అందుకని మా బుజ్జి కొంచెం నన్ను ఏడిపిస్తూ ఉన్నారనమాట. నేను తినకూడదు అనేసి మా చెల్లి వచ్చింది, బాబాయ్ కూతురు, ఆమెతో కొంచెం వేళకోళం ఆడుతున్నారు. మీ అక్క తింది కదా, మనం బజ్జీలు తెచ్చుకుందాం, బోండా తెచ్చుకుని తిందాం అనేసి ఏడిపిస్తూ ఉన్నారనమాట. చూపిస్తాను చూడండి, పడుకున్నారు. ఇదిగోండి మా సార్ పడుకున్నారని చెప్పాను కదా, వచ్చి Blood శాంపుల్ తీసుకున్న వెంటనే వచ్చి మళ్ళీ పడుకున్నారనమాట. వీడియో తీద్దాం ఇద్దరం కలిసి మంచిగా వ్లాగ్ వస్తుంది అని చెప్తే వచ్చి పడుకున్నారు.
నీకు Blood శాంపిల్ తీస్తే నాకు నొప్పి వచ్చింది, అందుకే పడుకున్నా.
ఇది ఓవర్ యాక్టింగ్ అనమాట. చెప్పు, ఇంకా 2 శాంపుల్స్ ఉన్నాయి కదా, అవి నీకే.
నాకే ఈడ కూర్చుతారు.
ఇప్పుడే శాంపుల్ తీసుకున్నారు చూసారు కదా. ఇదిగో ఈ వాటర్ తాగైతే ఫాస్టింగ్లో అయితే ఫస్ట్ శాంపుల్ తీసుకున్నారు. తర్వాత ఈ వాటర్ తాగి ఉండమన్నారు, ఏం తినకూడదు అనమాట. ఇంకా 2 టైమ్స్ అయితే శాంపుల్ తీసుకోవాలి, Blood శాంపుల్. ఏమున్నది
ఇది సెకండ్ టైం కదా. కళ్ళు మూసుకో, ఏం కాదు.
ఇది నొప్పిగా ఉంది.
ఏం కాదు, నీ Blood అంతా అయిపోతుంది ఇవాళ.
నువ్వు తెప్పించుకుంటా అన్నావు కదా.
ఏం తాగకండి ఇప్పుడు.
రక్తం పిండేస్తున్నారు మొత్తం పాప.
రక్తం చిందిస్తున్నాను. ఎవరి కోసం?
బుడ్డోళ్ళు
వచ్చే వాళ్ళ కోసం.
వచ్చేవాళ్ళకు. ఇది సెకండ్ టైం. ఇంకోసారి మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ ఇంకొకటి, అంటే మొత్తం 3 టైమ్స్. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు 9 అవుతుంది, మళ్ళీ 10 o'clockకి. ఇంతవరకు ఫుడ్ తినలేదు, వాటర్ తాగలేదు. వాటర్ తాగింది గ్లూకోజ్.
ఫస్ట్ అదే గ్లూకోజ్ వాటర్ తాగాను, కానీ పొద్దున ఎనర్జీగా ఉన్నానా, ఇప్పటికి నా కళ్ళు పడుకున్నానా అని అడుగుతున్నారు ఈ రూమ్లోకి వచ్చి.
పడుకో కొద్దిసేపు మరి.
తల తిరుగుతూ ఉంది, పట్టట్లేదు.
అదే పడుకో కొద్దిసేపు. పడుకుంటే మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ ఇంత Blood తీసుకొని వెళ్తాడు, అయిపోద్ది. బస్ 3 టైమ్స్ అంతే కదా, అయిపోయినట్టేనా?
3 days. నేను టిఫిన్ తినకూడదని తెలుసు కదా, చూడండి ఇదిగో నా పక్కనే వచ్చి కూర్చొని తింటున్నారు.
అయిపోయిందా?
నీ పక్కనే కూకోలేదే, కూకొని తింటున్నా అంతే.
అదే నా వెనకే కూర్చున్నావు. ఏదైతే ఆ దోశలు చూడు, స్మెల్ మంచిగా వస్తుంది, ఆకలి వేస్తుంది.
ఒక 1 అవర్ ఆగు, తిందువట. నేను తిననన్నా, నువ్వే తిను తిను అన్నావు.
అవును తిను, పక్కకి వెళ్ళు తిను రూమ్లోకి. దోశలు ఎలా ఉన్నాయో చెప్పేసి వెళ్ళు. లక్ష్మి బుజ్జి, దోశలు ఎలా ఉన్నాయో చెప్పు.
బాగున్నాయి.
ఎవరు చేస్తారు తెలుసా? లక్ష్మి. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు?
ఫ్రీగా ఉండు, అంత బిగబట్టకూడదు. ఫ్రీగా.
అబ్బో మండుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మే ఇలా చేయి లాక్కో.
అమ్మో ఈసారి నొప్పిగా ఉంది బాగా.
మీరు ఎలక్షన్ ఉన్న ఎలక్షన్ బోరైనా ఓటేయరా? ఒకవేళ వేస్తే ఎవరికి వేస్తారు?
జై పవన్ కళ్యాణ్.
జనసేన. ఇప్పటికి తీసా జనసేన పార్టీ ఇప్పుడు ఇట్లా అట్లా పట్టుకోవాలి, మర్చిపోయి.
అమ్మో థర్డ్ టైం శాంపుల్ అయితే తీసుకున్నారు, అయిపోయింది. నేను తినేయచ్చు ఇంకా.
తినేచ్చు, ఏం కాదు. నేను ఈవినింగ్ రిపోర్ట్స్ వస్తాయి, పీడిఎఫ్ పెడతాను, ఓకేనా?
ఓకే అండి, మీకు అమౌంట్?
నా నెంబర్ కొట్టేసా, 63010 ఉంటుంది.
ఓకే ఓకే. 3 టైమ్స్ అయితే Blood శాంపుల్ అయిపోయింది, ఇప్పుడు తినొచ్చు అంట, తినాలి.
పాపం 3 సార్లు Blood అయితే తీసుకున్నారు. అందుకని చెప్పి నేను పొద్దున్నుంచి ఏం తింటే కదా దోశలు నేను వేస్తా మా బుజ్జికి. దోశ వేయడం ఒక ఆర్ట్ తెలుసా మీకు బుజ్జి? తెలుసా?
తెలియదు సార్, మీరు చెప్తే నేర్చుకుంటాం.
కానీ ఆర్ట్ ఇప్పుడు కొంచెం ఎందుకో తేడా సోజా కొట్టేటట్టున్నది.
బుజ్జి కొంచెం ఆయిల్ వేసిన, దోశ వేసిన, కొంచెం ప్రేమ కూడా ఎత్తాను మరి.
ప్రేమ ఎక్కువ అయిపోతే కడుపు నిండిపోద్దేమో.
అదరం మధురం. కొంచెం ఫస్ట్ దోశ కదా కొంచెం చిన్నగా వచ్చింది, ఫెయిల్ ఏం కాలేదు,
ఫెయిల్ అయిందా? ప్రేమ తక్కువైందా?
బార్డర్లో పాస్ అయింది.
నవ్వి నవ్వి చచ్చిపోతుంది అది అక్కడ. మంచిగా వచ్చింది.
పర్లేదు కొంచెం బెటర్.
ఎలా ఉన్నా పర్లేదు.
లక్ష్మి నీకు ఏమంటావో చెప్పు.
బావ ప్రేమతో వేస్తాడంట దోశ కావాలా? తిప్పు కాల్చు, నాకు అలాగ వద్దు.
మరి ఎక్కువ వద్దని.
పచ్చిగా ఉండొద్దు.
ఏది ప్లేట్ తెచ్చుకో,
ప్లేట్ నేను తెచ్చుకోను.
గిడున్న తెచ్చుకోవే పో.
ఎందుకు పుడతారో తెలియదు ఒక్కొక్కరు.
నీకోసం పుట్టాడు
ఎందుకే మీ చెల్లె అట్లా అంటావు?
అక్క, నీకోసం పుట్టాడు అక్క.
చూడు చాలా
చాలు.
ఇప్పుడు వేసే దోశ I think నువ్వు ఎప్పుడు తిని ఉండవు మేబీ.
వద్దులే అయితే.
అంత టేస్ట్గా అండ్ అంత మంచిగా ఉంటుంది.
నుంచున్న ఓపిక లేదు.
బ్రష్ చేయవా మరి?
చెల్లె బ్రష్ చేసినా ఉండగలుగుతా ఉండలేదు, బ్రష్ చేయకపోయినా ఉండలేదు.
నేను ఉంటాను తినకుండా
బాగా చేసి పెట్టాను.
చేసుకుంటా.
ఓకే, 2 దోశలు అయితే అయిపోయినాయి. ఎక్కువ కాల్చకుండా, ఇది కొంచెం తేడాగా ఉన్నది కానీ పర్లేదు బాగానే ఉంటుంది. పచ్చడి పచ్చడి పచ్చడి.
నాకు అలా వంట చేసినప్పుడు తీసుకుంటా.
2 దోశలు విత్ పచ్చడి. అంటే ఇవి 2 తిన్నాక ఇంకెక్కువ ఇంక మళ్ళీ చేస్తా.
తింటాను ఇప్పుడు. అవరవరమంటూ
తిను, ఆకలి అన్నావుగా తిను.
వేడిగా ఉంది. ఇప్పుడు
బాగుందా?
బాగుంది.
బాగుందా? నవ్వినావు, బాగుందా? అంటే బాగానే చేసావు కదా, బాగానే ఉంటుంది. తినేసా మరి తిను.
దోశ వేసింది నువ్వే ప్రేమగా, కానీ రుబ్బింది మాత్రం మా చెల్లి.
ఓ పని చేయి, పండించింది మీ అయ్యా, తెచ్చింది మీ అవ్వ, ఇవన్నీ చెప్పు.
లేదు.
నెక్స్ట్ అయితే టెస్ట్లకు ఇచ్చినాం, ఇంకా రిపోర్ట్స్ రాలేదు. ఆ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ రేపు మేడ్చల్ మళ్ళీ ప్రజ్ఞ హాస్పిటల్కి అయితే అక్కడికి వెళ్ళాలి. ట్యాబ్లెట్స్ లేకుండా ఉండే అందుకని వెళ్ళాల్సి వస్తుంది. ట్యాబ్లెట్స్ ఉంటే కనుక మామూలుగా రిపోర్ట్స్ వాట్సాప్ చేస్తే ఆ డాక్టర్ గారు చూసి చెప్తా అన్నారు. బట్ ట్యాబ్లెట్స్ లేవు. ఎట్లాగా ఆడికి వెళ్ళాలి, పక్క వెళ్ళి తీసుకొని మళ్ళీ రావాలి. 3 టెస్ట్లు, 3 కాదు మొత్తం 3. నిన్ననో స్కానింగ్
3 టెస్టులు కాదు, అంటే 3 Times తీసుకున్నారు samples.
3 Times తీసుకున్నారు, బట్ 4 టెస్ట్లు. OGTT, CBP, CRT, RFT.
కింద ఇంకోటి ఉందేమో చూడు, అంతేనా?
అంతే. ఇవే ఇవి పట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత వీటిని చూసి మెడిసిన్ ఏంటన్నది చెప్పి రాసి ఇస్తారు, తీసుకొని రావాలి. సో గైస్ అదన్నమాట.
అంతే.
మరి వ్లాగ్ అయితే ఇంతే. అండ్ బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.